హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ను ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవడం ఆహ్ నిజంగా ఓ పెద్ద సవాలు. అందుకే ఈరోజు కొన్ని ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్లలో వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ను ఒకసారి చూద్దాం. వీటి ప్రభావం మన నగరంపై, ఇక్కడ Real Estate మార్కెట్పై ఎలా ఉండొచ్చు అనేది కొంచెం లోతుగా చర్చిద్దాం. ఈ విశ్లేషణను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad చుట్టుపక్కల ప్రాపర్టీ అండ్ Real Estate రంగాన్ని ప్రభావితం చేసే వార్తలపై మా క్యూరేటెడ్ న్యూస్ అనాలిసిస్తో ఎప్పటికప్పుడు సమాచారం పొందండి. ఏజెంట్లు, బయర్స్, ఇన్వెస్టర్లు మరియు రియల్టర్లు, వీరందరూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన అంతర్దృష్టిలను టైంకి అందించడమే మా లక్ష్యం. సరే, ఈ రోజు మనం చూడబోయే అంశాలు ఆ, తెలంగాణ హైకోర్టు జోక్యాలు, అక్రమ నిర్మాణాలపై జీహెచ్ఎంసీ వైఖరి మీద కోర్టు చేసిన కొన్ని కామెంట్స్, అలాగే చెరువులకు మంచి రోజులు అంటున్నారు, ఆ, పునరుద్ధరణ పనుల గురించి, ల్యాండ్ పూలింగ్ చట్టంలో మార్పులు, ఇంకా ఆఫీస్ స్పేస్ లీజింగ్లో జోరు ఎలా ఉంది, ఇళ్ల అమ్మకాల పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూద్దాం. ఆ, ముందుగా లీగల్ సైడ్ చూద్దాం. ఒక ప్రాపర్టీ కేసులో ఇరవై ఐదేళ్ల డిలేకి ఒక లాయర్కి హైకోర్టు ఏకంగా యాభై వేల రూపాయల ఫైన్ వేయడం, ఇది కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
నిజమే.
ఇంత డిలే అసలు Real Estate ట్రాన్సాక్షన్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు?
అవును, ఇది సిస్టంలో ఎంత జాప్యం ఉందో సూచిస్తుంది కదా. ఇలా లేట్ అవడం వల్ల ఆ ప్రాపర్టీ రైట్స్ విషయంలో క్లారిటీ మిస్ అవుతుంది. బయ్యర్స్, సెల్లర్స్లో ఒక అనిశ్చితి, మొత్తం సిస్టమ్ మీద నమ్మకం తగ్గుతుంది. అదే సమయంలో మీరన్నట్టు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మీద యాక్షన్ తీసుకోవడంలో జీహెచ్ఎంసీ ఫెయిల్ అవుతుందని, అందుకే జనాలు కోర్టులకు వస్తున్నారని హైకోర్టు చాలా సీరియస్గా కామెంట్ చేసింది.
అవును, మహారాజ్గంజ్ కేసులో ఇదే విషయం వచ్చింది కదా. జస్ట్ నోటీసులు ఇచ్చి వదిలేస్తే ఎలా అని కోర్టు అడిగింది. అంతేకాదు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ముందు ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని పెద్ద బోర్డులు పెట్టాలనే సజెషన్ కూడా ఇచ్చింది. ఇది అసలు ప్రాక్టికలా? జనాల్లో ఏమైనా మార్పు తెస్తుందా?
హ్మ్, ఇక్కడ ఒక ముఖ్య విషయం గమనించాలి. ఈ సజెషన్ ఖచ్చితంగా బయర్స్ని అలర్ట్ చేస్తుంది. అధికారుల మీద కూడా ప్రెషర్ పెరుగుతుంది. అయితే కూల్చివేతలకు కూడా ఒక పద్ధతి ఉంటుందని సున్నం చెరువు విషయంలో HYDRAని ఉద్దేశించి కోర్టు చెప్పింది.
ఓ అవునా?
అవును, ఎఫ్టీఎల్ అంటే చెరువు పూర్తి నీటి మట్టం, ఇంకా బఫర్ జోన్ అంటే చెరువు చుట్టూ వదలాల్సిన ఖాళీ స్థలం. ఇవి కరెక్ట్గా డిసైడ్ చేయకుండా, ప్రాపర్ నోటీసులు ఇవ్వకుండా కూల్చేయడం తప్పు అని చెప్పింది.
అంటే ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిందే.
ఎగ్జాక్ట్లీ. అధికారులు చట్టప్రకారం నడుచుకోవాలి అనే పాయింట్ని ఇది స్ట్రెస్ చేస్తోంది.
ఇక డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికొస్తే, HYDRA ఆధ్వర్యంలో చెరువులకు మంచి రోజులు రావడం కొంచెం ఆశ కలిగిస్తోంది. తమ్మిడికుంట లేక్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు కదా, కేవలం ఆక్రమణలు తీసేయడమేనా లేక ఇంకా ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
లేదు, ఇది కేవలం ఆక్రమణల తొలగింపు మాత్రమే కాదు. బెంగళూరు మోడల్లో చెరువుల్లోకి వచ్చే మురుగునీటిని ట్రీట్ చేయడం, వర్షపు నీటిని ఎఫెక్టివ్గా స్టోర్ చేయడం, ఇలాంటి పనులు కూడా చేస్తున్నారు. ఇది ఎన్విరాన్మెంట్కి మంచిదే కాకుండా చుట్టుపక్కల ఏరియాల్లో ప్రాపర్టీ వాల్యూస్ పెరగడానికి, లాంగ్ టర్మ్లో సిటీ వాటర్ సెక్యూరిటీకి కూడా హెల్ప్ అవుతుంది.
మ్మ్.
దీనికి కనెక్టెడ్గానే ల్యాండ్ పూలింగ్ యాక్ట్లో కూడా మార్పులు ప్రపోజ్ చేస్తున్నారు.
అవును, ల్యాండ్ పూలింగ్ చట్టంలో మార్పులు చూస్తే లోకల్ ఏరియా డెవలప్మెంట్ ప్లాన్ అంటే LADP ద్వారా రోడ్లు, డ్రైనేజ్ లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు స్కూల్స్, హాస్పిటల్స్ లాంటి ఫెసిలిటీస్ కోసం ఇప్పుడు ఇస్తున్న పది శాతం ల్యాండ్ సరిపోవట్లేదని దాన్ని పెంచాలని ఆలోచన చేస్తున్నారు. ఇది నిజంగా అర్బన్ ప్లానింగ్ ని ఇంప్రూవ్ చేస్తుందా?
థియరటికల్గా చూస్తే ఇది సిటీని మరింత ఆర్గనైజ్డ్గా, ప్లాన్డ్గా డెవలప్ చేయడానికి, అన్ని ఏరియాల్లో బేసిక్ ఫెసిలిటీస్ కల్పించడానికి హెల్ప్ అవుతుంది. గవర్నమెంట్ ల్యాండ్ బ్యాంక్ పెరగడం కూడా ప్లస్ పాయింటే.
అయితే
అయితే దీని ఇంప్లిమెంటేషన్ ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా జరుగుతుంది అనేది చాలా ముఖ్యం. ల్యాండ్ ఓనర్స్ ఇంట్రెస్ట్ ఎలా ప్రొటెక్ట్ చేస్తారు అనేది కూడా చూడాలి.
సరే, ఇక మార్కెట్ ఫిగర్స్ చూద్దాం. ఆఫీస్ స్పేస్ లీజింగ్లో హైదరాబాద్ బాగా పర్ఫామ్ చేస్తోంది. ఏప్రిల్ జూన్ క్వార్టర్లో పాతిక లక్షల స్క్వేర్ ఫీట్ లీజింగ్ జరిగింది.
హ్మ్.
అందులో టెక్నాలజీ కంపెనీల షేరే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. గ్లోబల్ కేపబుల్ సెంటర్స్, జీసీసీ ఎస్టాబ్లిష్మెంట్లో కూడా మన సిటీ ముందుంది అంటున్నారు. ఇది మంచి సైన్ కదా?
ఖచ్చితంగా. ఇది హైదరాబాద్ మీద corporate sector, especially technology, I T E S కంపెనీలకున్న కాన్ఫిడెన్స్ని చూపిస్తోంది.
జీసీసీలంటే మల్టీనేషనల్ కంపెనీలు తమ గ్లోబల్ ఆపరేషన్స్ కోసం పెట్టే ఇంపార్టెంట్ సెంటర్స్. ఇవి రావడం వల్ల కమర్షియల్ రియల్ ఎస్టేట్కే కాదు, చుట్టుపక్కల రెసిడెన్షియల్ డిమాండ్కి కూడా బూస్ట్ వస్తుంది.
అయితే రెసిడెన్షియల్ మార్కెట్లో మాత్రం సీన్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తోంది. నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ ప్రకారం సేల్కి రెడీగా ఉన్న ఇళ్ల సంఖ్య, అంటే ఇన్వెంటరీ, దాదాపు యాభై నాలుగు వేల ఐదు వందలకి చేరిందట.
అవును.
ఇది లాస్ట్ ఇయర్తో పోలిస్తే పదకొండు శాతం ఎక్కువ. వీటిని అమ్మడానికి ఆల్మోస్ట్ ఏడాదిన్నర, అంటే ఫైవ్ పాయింట్ నైన్ క్వార్టర్స్ పడుతుందంటున్నారు. ఈ రెండు పిక్చర్స్ ఎలా మ్యాచ్ అవుతాయి? ఆఫీస్ డిమాండ్ బాగుంది, కానీ ఇల్లు అమ్మడానికి టైం పడుతుంది.
ఇది చాలా కీలకమైన పాయింట్. ఆఫీస్ స్పేస్ డిమాండ్ స్ట్రాంగ్గా ఉన్నా రెసిడెన్షియల్ మార్కెట్లో సప్లై ఎక్కువగా ఉంది. ఓవర్ హ్యాంగ్ ఇన్వెంటరీ అంటాం కదా, అది ఎక్కువైంది. దీనివల్ల బయర్స్కి బార్గెనింగ్ పవర్, ఎక్కువ ఆప్షన్స్ దొరకొచ్చు, లేదా ప్రైస్ గ్రోత్ని కొంత కంట్రోల్ చేయొచ్చు.
మ్మ్.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, రిపోర్ట్లో ఐదు కోట్లు ఆ పైన వాల్యూ ఉన్న లగ్జరీ ఇల్లు ఫాస్ట్గా అమ్ముడుతున్నాయట. కానీ యాభై లక్షల లోపు అఫోర్డబుల్ ఇళ్ల సేల్స్ స్లోగా ఉన్నాయట.
ఓ, అంటే మార్కెట్లో కూడా ఒక డివైడ్ కనిపిస్తోంది.
అవును, ఇది మార్కెట్లోని అసమానతలను చూపిస్తోంది.
మొత్తం మీద చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం ఒక కాంప్లెక్స్ స్టేజ్లో ఉన్నట్టు అనిపిస్తోంది. ఒకవైపు లీగల్ రెగ్యులేషన్స్, ఓవర్ సైట్ పెరుగుతున్నాయి. ఇంకోవైపు లేక్ రెస్టోరేషన్, ల్యాండ్ పూలింగ్ లాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ స్పీడ్ అందుకుంటున్నాయి. ఆఫీస్ మార్కెట్ స్ట్రాంగ్గా ఉంది, కానీ రెసిడెన్షియల్ ఇన్వెంటరీ మాత్రం ఎక్కువగా ఉంది. వీటన్నిటిని కలిపి చూస్తే ఏమర్థం చేసుకోవాలి?
రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ అవ్వడం, ప్లాన్డ్ డెవలప్మెంట్, ఇవి లాంగ్ టర్మ్లో మార్కెట్కి మంచి చేస్తాయి. బయ్యర్స్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అయితే ప్రెజెంట్గా ఉన్న హై రెసిడెన్షియల్ ఇన్వెంటరీ, ముఖ్యంగా అఫోర్డబుల్ సెగ్మెంట్లో, ఇదొక ఛాలెంజ్. ఈ డిఫరెంట్ సిగ్నల్స్ మధ్య ఫ్యూచర్లో ఇన్వెస్టర్లు, బయ్యర్స్ కేవలం ప్రైస్, లొకేషన్ మాత్రమే కాకుండా project quality, legal clarity, rules compliance లాంటి వాటికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారనేది ఆసక్తికరం. బహుశా రాబోయే రోజుల్లో క్వాంటిటీ కన్నా క్వాలిటీ, కంప్లయన్స్ అనేవి హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇంకా కీలక పాత్ర పోషించవచ్చేమో. అదే చూడాలి.